బేబీ, నేనేం అడిగినా నువ్వు ఇస్తావా?
ఎస్, అఫ్ కోర్స్. నా ప్రాణం అడిగినా నీకు ఇచ్చేస్తా.
నీ ఫోన్ ఇవ్వవా?
ఫోన్ తీసుకో.
డబ్బులు ఇవ్వవా?
మనీ?
ఎస్.
తీసుకో. ఎంత కావాలి, ఎంత కావాలన్నా తీసుకో. ఓకే.
నీ క్రెడిట్ కార్డ్స్ ఇవ్వవా?
క్రెడిట్ కార్డ్స్ ఓకే, తీసుకో.
నీ ఇయర్ బడ్స్ ఇవ్వవా?
ఇయర్ బడ్స్ తీసుకో.
నువ్వు యూజ్ చేసే మైక్ ఇవ్వవా?
మైక్, స్పీకర్, మైక్ తీసుకో.
Thank you. ఇవన్నీ నావే కదా ఇప్పుడు?
అన్నీ నీ.
Thank you so much. Phone ఇచ్చావు, మరి ఫోన్ పాస్వర్డ్ చెప్పవా?
పాస్వర్డ్ నువ్వే నా ప్రాణం.
ఓ, FB password?
నేనే నీ కోసం.
Oh wow. Google password?
143142.
Okay, thank you. అన్ని పాస్వర్డ్స్ చెప్పావు, నువ్వు చాలా జెన్యున్ బేబీ.
Thanks. నేను కూడా నిన్ను ఒకటి అడగచ్చా?
ఓకే.
నీ ఫోన్ ఇవ్వవా బేబీ?
అంటే నీకు నా మీద నమ్మకం లేదా? బ్రేకప్.
<laughs> No, no, no.